హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చాలా సింపుల్గా చేసుకోగలిగే ravvakeysari అండి. స్వీటు ఇష్టపడే వాళ్ళందరూ ఈ ravvakeysari అనేది చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడైనా అకేషన్స్ అప్పుడు ఇలా ravvakeysari చేసుకుంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మరి ఇది చాలా పర్ఫెక్ట్గా మంచి రుచిగా మంచి టెక్స్చర్తో రావాలంటే నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేయండి. చాలా పర్ఫెక్ట్గా మంచిగా వస్తుందండి. మరి ఫుల్ రెసిపీ కోసం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక బాండి పెట్టుకోవాలి. దీంట్లో 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యి అనేది కాస్త వేడైన తర్వాత ఇప్పుడు కొంచెం జీడిపప్పులు, అదేవిధంగా కొంచెం ఎండు ద్రాక్ష వేసుకోవాలి. వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చేంత వరకు నిదానంగా వేపుకోవాలండి. ఇవి మంచిగా వేగితే చాలా టేస్టీగా ఉంటాయి కాబట్టి మంచిగా వేపుకోవాలి. ఇలా మంచిగా వేగిపోయిన తర్వాత వీటిని నెయ్యి నుండి సపరేట్ చేసుకోవాలి. ఇలా సపరేట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే బాండీలో 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని ఇది కూడా కాస్త వేడైన తర్వాత ఇప్పుడు 1 కప్పు వరకు మనం సూజీ రవ్వ తీసుకోవాలండి. ఈ సూజీ రవ్వ అనేది నెయ్యిలో వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని రవ్వ అనేది మంచిగా వేగేంత వరకు వేపుకోవాలండి నెయ్యిలో. ఇది ఎంత మంచిగా వేగితే అంత టేస్టీగా మంచి స్మెల్ వస్తూ చాలా బాగుండిద్దండి. రవ్వ అనేది వేగిపోయేలోపు మనం ఇప్పుడు మరొక పక్కన మరొక బౌల్ పెట్టుకొని దీనికి మనం 1 కప్పు రవ్వకి 4 కప్పుల వాటర్ తీసుకోవాలండి. వాటర్ తీసుకొని కొంచెం పావు టీ స్పూన్ కుంకుమ పువ్వు, అదేవిధంగా పావు టీ స్పూన్ ఫుడ్ కలరు వేసుకోండి. మీకు ఫుడ్ కలరు ఇష్టం లేదనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఇక్కడ దానికి బదులు కొంచెం లైట్గా పసుపు వేసుకోండి. ఇప్పుడు ఇది వాటర్ అనేది మంచిగా వేడి కావాలండి. ఈ వాటర్ అనేది వేడయ్యేలోపు మనకు రవ్వ కూడా మరొక పక్కన మంచిగా వేగిపోయి ఉంటుంది. ఇలా వాటర్ బాగా తెల్లుతున్నప్పుడు కొంచెం ఇలాచి పౌడర్ వేసుకొని ఈ వాటర్ మొత్తం మనం రవ్వలో వేసుకోవాలండి. అప్పుడు రవ్వ అనేది మనకు ఉండలు కట్టకుండా చాలా పర్ఫెక్ట్గా ravvakeysari అనేది రెడీ అవుతుంది. ఎందుకంటే మనం వాటర్ అనేది ముందుగానే మంచిగా మరిగించుకున్నాం కాబట్టి ఇలా వేడి నీళ్ళు పోయడం వల్ల రవ్వ అనేది ఉండలు కట్టకుండా చాలా మంచిగా వస్తుందండి. కాబట్టి ఇలా చేసుకోండి.
ఇలా రవ్వ అనేది వాటర్లో 2-3 మినిట్స్ ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మనం 1 కప్కి 1.5 కప్ వరకు షుగర్ వేసుకోండి. షుగర్ వేసుకొని మంచిగా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. షుగర్ మొత్తం బాగా మంచిగా కరిగిపోయేలాగా కరిగించుకోవాలండి. ఇలా షుగర్ బాగా కరిగిపోయిన తర్వాత మనకు ravvakeysari అనేది దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి. ఇలా 2-3 మినిట్స్ తర్వాత మనకు ravvakeysari అనేది బాగా దగ్గర పడుతుంది. ఇప్పుడు పైనుంచి మనం 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని మరలా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు అదేవిధంగా ఎండు ద్రాక్ష వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. అంతేనండి, చాలా సింపుల్గా మనకు ravvakeysari అనేది రెడీ అయిపోయింది. ఎప్పుడైనా మనకు స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా చాలా సింపుల్గా ఈజీగా ravvakeysari అనేది చేసుకోవచ్చు. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి. ఏవైనా మీకు రెసిపీస్ నచ్చినట్లయితే ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అంతేనండి, చాలా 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 సింపుల్గా చాలా మంచి రుచిగా చాలా బాగుండిద్ది. ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా చాలా మంచిగా వస్తుంది. అంతేనండి.